Sharmila ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
డెఫినెట్గా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్తే ప్రతిపక్షమే, ఫ్యామిలీ మెంబర్ చెప్తే అది నిజమే.
ఉమ్. ఉమ్. ఆ రకంగా ఆ రకంగా కూడా మీకు ప్లస్సే అంటారు.
మాకు ప్లస్ వాళ్ళ వాళ్ళ పోరాటం మాకు అనవసరం అండి.
ఉమ్.
మేము ప్రజల్లో నిరంతరం ఉండాలి, మనం నెగ్గాలనేదే మా పోరాటం. మనం మెరుగైన సేవలు ప్రజలు అందించాలి, మనం సేవకులుగా ఉండాలనేది మా ఆరాటం, అంతే తప్ప మేము ఈ పోరాటం వెనక అధికారం కోసం కాదు. భగవంతుడు ఎంతకైనా అధికారం ఇస్తాడు, ఎంతకంటే అధికారం ఉంటుందా? ఓ మనిషి ఎంతకంటే బతకడానికి నేను కావాలా? ఎమ్మెల్యే అయితే నాలుగు మంచాల మీద పడుకుంటాడా, మూడు సార్లు తింటాడా, ఎనిమిది సార్లు తింటాడా, పది సార్లు నిద్రపోతాడా? ఎవడైనా ఒకటే, మనిషి జీవితం అలాగే ఉంటుంది. ఎమ్మెల్యే అయినా ఒకటే, సామాన్యుడైనా ఒకటే, అవన్నీ కామనే. కాబట్టి దానికి పెద్ద వచ్చింది నాకు చాలా మంచి, భగవంతుడు చాలా మంచి లైఫ్ ఇచ్చాడు, గాడ్ గిఫ్ట్ ఇది. డబ్బు పోతే పోయింది, నేను విలువను సంపాదించుకున్నాను మా పార్టీలో కానీ ప్రజల్లో కానీ నమ్మకాన్ని సంపాదించుకున్నాను, అదే గాడ్ గిఫ్ట్. అంతకని ఏం కావాలి మనకి? ప్రజల ఆశీర్వాదం ఉన్నదని మీరే చెప్తున్నారు కదా, ఎవరిని అడిగినా మీరు ఇస్తే నెగ్గుతారని.
మీ పేరు బాగా ప్రచారంలో ఉంది.
అదే అంతే, అదే గాడ్ గిఫ్ట్ అంటే వాళ్ళ ఆశీర్వాదం. ఎక్కడికి వెళ్ళినా మీరు రండి నాతో, బ్రహ్మరథం పడతారు ప్రజలు.